Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎన్నికల మేనిఫెస్టోలో ఇప్పటికే రైతు రుణమాఫీని అయితే అమలు చేశారు. ఇక ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు కూడా ఎవరికైనా జమ కాకుండా ఉంటే, అంటే డబ్బులు పడకుండా ఉన్న వారికి ఈ నెల చివరిలో అయితే ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతాయని కూడా కీలక ప్రకటన జారీ చేసింది. ఇక దీనికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు విడుదలవుతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆదేశాలు జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది మరొక అప్డేటు రైతు భరోసాకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్.